హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మన తెలుగు వారి పద్ధతిలో దోసకాయ చట్నీ ఎలా చేయాలో చూసేయండి. దానికోసం 2 దోసకాయలు తీసుకున్నాను. చక్కగా వాటిని పట్టు వలిచి ఫ్రెష్గా కడుక్కొని తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా మనం కారం ఎంత అయితే తింటామో దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. ఉప్పు తగినంత, చింతపండు, జీలకర్ర, కరివేపాకు, ఎల్లిపాయలు. పల్లీలు తినేవాళ్ళైతే ఉంచుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పల్లీలు వేస్తే కూడా చాలా బాగుంటుంది. తగినంత ధనియాలు అన్నీ తీసుకోవాలండి. పచ్చిమిరపకాయలు అయితే ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా చేయడం వల్ల మనం తాలింపు వేస్తాం కదండి, అప్పుడు వాటిని అలా సగం చేయకపోతే మన ఫేస్ మీద పడి ఆయిల్ మార్కలు చికాగ్గా కనిపిస్తాయి. సో ఇట్లా చేస్తే తాలింపు మన మీద పడదు, చాలా జాగ్రత్తగా ఉండొచ్చు. దోసకాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి చేదవుతాయో చూసుకొని తీసుకోవాలి. కొన్ని చేదవుతాయి, జాగ్రత్తగా చూసుకోండి. గ్యాస్ వెలిగించాను. పాన్ పెట్టి తగినంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ తగినంత పోసుకొని దానిలో పచ్చిమిరపకాయలు వేయాలి. చూసారా, అవి వేగుతున్నా కూడా మన మీద ఆయిల్ చుక్కలు పడవు. సో అందుకని అలా కట్ చేసి పెట్టుకోండి ఎప్పుడైనా ఫ్రెష్గా. ఓకేనా అండి? పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, తర్వాత ధనియాలు వేసుకోవాలి, ఆ తర్వాత పల్లీలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకొని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వాటిని మగ్గించుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దోసకాయ చట్నీ తినని వాళ్ళు కూడా తింటారు ఇలా చేయడం వల్ల. అన్నీ కలుపుకొని మీడియం ఫ్లేమ్లో జాగ్రత్తగా చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతే టేస్ట్ ఉండదు. సో లో ఫ్లేమ్లోనే పెట్టి వాటిని మంచిగా చక్కగా మగ్గించాలి. చూసారా, లో ఫ్లేమ్లో పెట్టాను. 5 మినిట్స్ తర్వాత చూస్తే కలర్ చేంజ్ అవుతున్నాయి, అంటే వేగుతున్నట్టు. పల్లీలు కూడా వేగాలండి. సరిగా వేగకపోతే పచ్చివాసన వస్తుంది, చట్నీ బాగోదు. పల్లీలు వేగితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. అలా కలుపుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని. పల్లీలు కూడా మాడకూడదు, కలర్ చేంజ్ అవుతాయి. సో అప్పుడు చూసుకొని సర్వ్ చేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని అవన్నీ తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. వేగిన తర్వాత అవన్నీ చక్కగా మిక్సీ జార్లో డిప్ చేసుకున్నానండి. దాంట్లో కొంచెం చింతపండు, తగినంత సాల్ట్, దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఒక హాఫ్ దోసకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల చట్నీ చాలా బాగుంటుందండి, మంచి గుజ్జు వస్తుంది. దోసకాయ ముక్కలు కొన్ని ఉంచుకొని కొన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎల్లిపాయలు ఉంటాయి కదండి, అవి కూడా పొట్టు వలుచుకొని ఆ ఎల్లిపాయలు కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి.
అలా వేసుకున్న తర్వాత ఇది చాలా వేడిగా ఉంటుంది కదండి, ఇప్పుడే తాలింపు వేసాము కదా, ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. ఈలోపు తాలింపుకు కావాల్సినవి తీసుకుందాం. తాలింపు గింజలు, కరివేపాకు, పసుపు, ఎండుమిర్చి ఎంతవరకు సరిపోతుందండి. ఆయిల్ కూడా ఈలోపు మిక్సీ పట్టేస్తున్నా అండి. చక్కగా మెత్తగా నలిగిపోయిందండి, ఇలా సరిపోతుంది. దాన్ని అంతా తీసుకొని ఆ ముక్కల్లో మంచిగా చక్కగా అన్ని ముక్కలకు కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం తాలింపు వేసుకుందాం. ఆయిల్ పోసి ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసి కలుపుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు, ఎల్లిపాయ కూడా వేసి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేయాలండి. కలుపుకోవాలండి. అవి మగ్గిన తర్వాత అంటే కలర్ చేంజ్ అవుతాయి కదండి. తాలింపు మగ్గిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే గ్యాస్ మీదే ఉంచి తాలింపు గ్యాస్ బంద్ చేయకుండా ఈ ముక్కలు వేస్తే అవి మెత్తగా మారి కరకరలాడకుండా చట్నీ సరిగా ఉండదు. సో మనం ఎప్పుడైనా సరే దోసకాయ చట్నీ చేసేటప్పుడు తాలింపు అయిన తర్వాత గ్యాస్ బంద్ చేసిన తర్వాత దాన్ని దింపేసి మనం కలిపి పెట్టుకున్న పేస్ట్ అంటే మనం కలిపి పెట్టుకున్న దాన్ని అందుట్లో వేసి కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల దోసకాయ ముక్కలు మంచిగా ఆ తాలింపులో కలిసి మనకు అన్నంలో చాలా రుచిగా ఉంటాయండి. ఉప్పు తగినంత వేసుకోవాలండి. మనం రోస్ట్ చేసుకుంటున్నప్పుడే ఉప్పు చూసుకోవాలి. అలా చూసుకుంటే ఉప్పు మంచిగా కలుస్తుంది. చూసారా, అంత మంచిగా కలుపుకోవాలి కొంచెం కొంచెంగా తీసుకొని. సో అలా కలుపుకొని మనం బౌల్లో సర్వ్ చేసుకుంటే దోసకాయ చట్నీ రెడీ. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.